అందమైన ముఖానికి చక్కటి కనుబొమ్మలు ఎంతో అందాన్ని తెచ్చిపెడతాయి. అందుకని కనుబొమ్మలు చక్కగా తీరైన ఆకృతిలో ఉంటే ఆ ముఖం మంచి అందాన్ని తెచ్చిపెడుతుందని అంటుంటారు. అయితే చాలామంది కనుబొమ్మలు అందం కోసం ఐబ్రోస్ చేయిస్తూ ఉంటారు. అంటే ఐబ్రోస్ని బ్యూటీ పార్లర్లో ట్రిమ్మింగ్ చేయించడం, థ్రెడింగ్ చేయించడం, లేకపోతే ప్లక్కర్తో తీయటం, ఎక్స్ట్రాస్ తీయటం ఇలాంటివి చేస్తుంటారు. అయితే ఐబ్రోస్ చేయించేటప్పుడు చాలామంది ఎదుర్కొనే ఒక సమస్య ఏంటంటే అక్కడంతా తీవ్రంగా మంట పుట్టడం, లేకపోతే ఎక్కువగా ర్యాషెస్ రావటం, కొద్దిగా ఆ థ్రెడ్డింగ్ చేసే ఆ దారం వల్ల కట్ అయ్యి రక్తం రావటం, లేదా ఒక్కొక్కసారి కనుబొమ్మలు చాలా చిన్నవిగా అయిపోవటం, లేదా సరైన ఆకృతి రాకపోవటం, ఇలాగా బ్యూటీ పార్లర్లో రకరకాలుగా మనం ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఆ ప్రాబ్లమ్స్ పోయి చక్కటి షేప్లో ఐబ్రోస్ రావాలి అంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే చిట్కాలు చాలా ముఖ్యమైనవి. అవేంటో చూద్దామా? మొదటిగా గమనించినప్పుడు ఏంటంటే ఐబ్రోస్ చేసే ముందు ఫేస్కి ఎటువంటి క్రీమ్ పెట్టకండి. వీలుంటే ఐబ్రోస్ చేయించే ముందు ఫేస్ వాష్ చేసుకుని కొద్దిగా పౌడర్ రాసుకుని వెళ్తే మరీ మంచిది. దానివల్ల చిన్న చిన్న వెంట్రుకలు ఏమైనా ఉన్నా కూడా బయటికి కనిపిస్తూ ఉంటాయన్నమాట. అందుకని చక్కగా మనం ఫేస్ వాష్ చేసుకుని పౌడర్ రాసుకున్న తర్వాత వెళ్ళాలి. అయితే ఐబ్రోస్ చేయించేటప్పుడు ఎప్పుడూ కూడా చేసే ముందు చేసే వాళ్ళకి ఏమని చెప్పాలి అంటే ఎక్స్ట్రాస్ మాత్రమే తీయమని చెప్పాలి, షేప్ని అవుట్ చేయొద్దని చెప్పాలి. అంటే ఎక్స్ట్రాస్ తీయటం వల్ల మనకి ఉన్న సహజ సిద్ధమైన ఐబ్రోస్ యొక్క ఆకృతి చాలా అందంగా కనిపిస్తుంది. ఇక మరొక విషయం ఏంటి అంటే పౌడర్ రాసేటప్పుడు కూడా ఎక్కువగా మందంగా ఉన్న పౌడర్ కాకుండా పల్చగా కొన్ని పౌడర్స్ ఉంటాయి. నిజానికి జాన్సన్స్ బేబీ పౌడర్స్ ఉంటాయి కదండి, బేబీ పౌడర్స్, అవి రాయటం వల్ల చర్మం అనేది త్వరగా తెగటం లాంటివి, లేకపోతే రఫ్గా మారటం అలాంటివి ఏమీ జరగవు. ఇక రెండో చిట్కా ఏంటి అంటే ఐబ్రోస్ చేయించిన వెంటనే ఒక గుడ్డలో 2-3 ఐస్ ముక్కలు తీసుకొచ్చి అక్కడ థ్రెడ్డింగ్ చేసిన చోట ఒక 1 మినిట్ పాటు మసాజ్ చేయటం వల్ల అక్కడ ర్యాషెస్ రావటం, ఎర్రగా రావటం, లేకపోతే పింపుల్స్ రావటం లాంటివి సమస్యలు రావు. అంతేకాకుండా తీసిన తర్వాత మంటగా ఉంటుంది కదా, ఆ మంట తగ్గిపోయి చాలా చల్లగా ఉంటుంది. ఇక మరొక విషయం ఏంటి అంటే ఐబ్రోస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం లాగి పట్టుకోవాలి చర్మాన్ని. అంటే ఒక పైకి ఒక చెయ్యి, కింద ఒక చెయ్యి లాగి పట్టుకోవాలి. ఐబ్రోస్ తీస్తున్నప్పుడు పదే పదే చెప్పాల్సిన విషయం ఎక్స్ట్రాస్ తీయమని మాత్రమే. అయితే మరొక విషయం ఏంటి అంటే చాలామంది స్పీడ్గా చేస్తూ ఉంటారండి. స్పీడ్గా కాకుండా స్లోగా చేయమని చెప్పాలి. ఇవన్నీ బ్యూటీ పార్లర్లో బ్యూటీషియన్కి మనం చెప్పవలసిన కనీసమైన జాగ్రత్తలు. అయితే చేసిన తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వెంటనే మనం చేత్తో రుద్దటము, లేకపోతే చేతులతో ఏమైనా మసాజ్ చేయడం లాంటివి కాకుండా చక్కగా ఫస్ట్ ఐస్ పెట్టేయాలి. ఐస్ పెట్టిన తర్వాత కొద్దిగా తుడుచుకుని వాళ్ళు ఏమైనా క్రీమ్ పెట్టినా కూడా రాయించుకోవచ్చు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఐబ్రోస్ చేయించుకున్న 1 డే తర్వాత, అంటే మనం ఇంటికి వచ్చేస్తాం కదా, 1 డే తర్వాత కొద్దిగా చల్లటి పాలు తీసుకుని దాన్ని దూదిలో ముంచి ఐబ్రోస్ని ఒక 2 to 3 minutes పాటు మసాజ్ చేయడం వల్ల లోపల అంటే మిల్క్ ప్రోటీన్ అనేది మన ఐబ్రోస్లో వెళ్ళటమే కాకుండా అక్కడ ఏదైనా అన్ఈవెన్గా అంటే ఒక చోట నల్లగా ఒక చోట తెల్లగా ఏమైనా ఉంటే కూడా అవన్నీ పోయి చక్కగా సాఫ్ట్గా అవుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఐబ్రోస్ బాగా ఒత్తుగా పెరగాలి, చక్కటి ఆకృతి రావాలి అనుకుంటే రోజు నిద్రపోయే ముందు కొద్దిగా వ్యాజ్లిన్ పెట్రోలియం జెల్లీ తీసుకుని రాసుకోవాలి. ఇది బయటకు వెళ్ళేటప్పుడు కూడా రాసుకోవటం వల్ల ఒక్కొక్కసారి మనకి కనుబొమ్మలు అనేవి పొడిబారిపోయి రాలిపోతుంటాయి. ఆ సమస్య దూరం చేసుకోవచ్చు. మరొక విషయం ఏంటి అంటే కొంతమందికి కనుబొమ్మలు చాలా పలుచగా ఉంటాయి. అలాంటి వాళ్ళు కొద్దిగా ఆలివ్ ఆయిల్లో ఆముదం కలుపుకుని రెండు మిక్స్ చేసుకుని వెంట్రుకలు పెరిగే దిశ కాకుండా దాని ఆపోజిట్ దిశలో ఈ నూనె రాసుకుంటే చక్కటి కనుబొమ్మలు మీ సొంతం అవుతాయి.